kumbhamela. అసలు kumbhamela ఎలా మొదలైందో తెలుసా? ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. దేవతలు రాక్షసులు ఒక ఒప్పందం చేసుకుని అమృతాన్ని సంపాదించాలి అనుకుంటారు. ఆ వచ్చిన అమృతాన్ని సెరిసగం పంచుకోవాలి అని నిశ్చయించుకుంటారు. దానికోసం క్షీరసాగర మదనం చేస్తారు. అయితే అమృతాన్ని కలిగి ఉన్న కుండ రాగానే పొట్లాట మొదలవుతుంది. పన్నెండు రోజుల పాటు దేవతలు రాక్షసులు కొట్లాడుకుంటూ ఉంటారు. ఈ యుద్ధ సమయంలో ఆ అమృతపు కుండని మహావిష్ణువు తీసుకుని వెళ్ళిపోతారు. ఆ సమయంలో ఆ కుండ నుంచి అమృత బిందువులు prayag, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో పడతాయి. అప్పటి నుండి హిందువులు ఇక్కడ స్నానం చేస్తే అమృతంతో సమానమైన పుణ్యం వస్తుందని, ఇంకా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అయితే కుంభ అంటే సంస్కృతంలో కుండ అని మరొక అర్థం. మేళ అంటే కలయిక. అనేక మంది హిందూ యాత్రికులు గంగానది వద్దకు చేరుకుని చేసే వేడుకయే kumbhamela. kumbhamela అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. అప్పుడు సూర్యుడు రాశులలో చేసే సంచారం ప్రకారం ఒకసారి ప్రయాగలో, ఇంకొకసారి హరిద్వార్లో, ఉజ్జయినిలో మరియు నాసిక్లో నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పుడు జరిగేది మాత్రం mahakumbamela. అంటే పన్నెండు కుంభమేళాలు పూర్తయితే వచ్చేది mahakumbamela. అంటే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒక్కసారి మాత్రమే ఈ kumbhamela వస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి. Thank you.